కన్న తండ్రి మీదే కిడ్నాప్ కేసు పెట్టినటువంటి కూతురు కథ ఇది. వాస్తవానికి ఒక నెట్ నెటిజన్ రాసుకుంటూ వచ్చారు, ఎందుకంటే తనకు తెలిసిన వాళ్ళ కేసు కాబట్టి. యాక్చువల్గా ఒక పేపర్ క్లిప్పింగ్ను షేర్ చేసుకుంటూ వచ్చిన ఒక ఎక్స్ యూజర్, ట్విట్టర్ యూజరు, పుత్తూరులో తండ్రిపై కూతురు కిడ్నాప్ కేసు అనే కటింగ్ను షేర్ చేసుకుంటూ, పుత్తూరు దగ్గర కళ్యాణపురానికి చెందిన చంద్రబాబు పశువైద్యుడట, వాళ్ళ కుమార్తె పవిత్ర అట. సో వీళ్ళ కేసు అది ఆ క్లిప్పింగ్ షేర్ చేసుకుంటూ వచ్చి ఒక యూజర్ రాసుకుంటూ వచ్చారు. ఇది ఎంత బాధాకరమైన సంఘటన అంటే, ఆ అమ్మాయి మాకు బాగా పరిచయం ఉన్న వ్యక్తి, తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కూతురు, ఎంబీబీఎస్ మొదటి సంవత్సరం చదివి జార్జియా నుండి హాలిడేస్ కోసం ఇంటికి వచ్చింది. ఆ సమయంలో ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన అబ్బాయితో తల్లిదండ్రులకు తెలియకుండా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంది. అలా వెళ్ళిపోయిన ముందు రోజే ఆ అమ్మాయి ఎంబీబీఎస్ రెండవ సంవత్సరానికి సంబంధించిన పదమూడు లక్షల ఫీజును తల్లిదండ్రులకు చెల్లించడం గమనార్హం. తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెంచుకొని పిల్లల కోసం ఎన్నో త్యాగాలు చేసి వారి ఉన్నతి కోసం పాటుపడతారు. కానీ పిల్లలుగా మనం ఏం చేస్తున్నాం? పుట్టినప్పటి నుంచి వారు ఆ అమ్మాయిని ఏ విధంగా చూసుకునేవాళ్ళు అంటే, ఒక్కో పుట్టినరోజు ఒక్కో పెళ్లిలా చేసేవారు. కోరింది కోరినట్లు అమ్మాయికి అందించేవారు. చదివించిందంతా విజయవాడ పరిసర ప్రాంతాల్లోనే. ఆస్తిపాస్తులు కూడా బాగానే ఉన్నాయి. ఎప్పుడైతే తన కూతురు ఇలా చేసిందో తల్లిదండ్రులు ఈ విషయాన్ని జీర్ణించుకోలేక పిచ్చివాళ్ళైపోయారు. తీసుకెళ్లిన వాడికి కనీసం తిండి పెట్టే స్తోమత కూడా లేదు. తన కూతుర్ని ఎలా చూసుకుంటాడు అని ఆ తల్లిదండ్రులు దిగులు పడిపోయారు. అమ్మాయి చేసిన తప్పేదో చేసావు, కనీసం మంచిగా చదువుకో, ఆ తర్వాత అతడితోనే పెళ్లి చేపిస్తామంటే తనకు చదువు వద్దని అతనే కావాలని తల్లిదండ్రులపైన కిడ్నాప్ కేసు పెట్టింది. ఇక్కడ గమనించాల్సిన విషయం, ఒక అమ్మాయి గురించి తల్లిదండ్రులు పడే తపన అదే అబ్బాయి గురించి వారి తల్లిదండ్రులకు ఉండదా? వీళ్ళు ఎలా అయితే వాళ్ళ అమ్మాయిని చూడాలనుకుంటున్నారో అదేవిధంగా అబ్బాయి తరపు వాళ్ళు ఎందుకు ఆలోచించడం లేదు? అమ్మాయి చదివి మంచిగా డాక్టర్ అయితే వారి కుటుంబానికి పేరు వస్తుంది, తనే వారందరినీ పోషిస్తుంది కదా. అలా అయినా ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? ఇక్కడ తల్లిదండ్రులు అబ్బాయి అయినా అమ్మాయి అయినా విలువలు ప్రధానంగా పెంచాలి. ఒక అమ్మాయిని అలా తీసుకొచ్చేస్తే తన ఫ్యూచర్తో పాటు వారి తల్లిదండ్రుల పరిస్థితిని కూడా అర్థం చేసుకోవాలి. ఏదైనా మన పెంపకంలోనే ఉంటుంది అంటారు. సో ఎంతసేపు పిల్లలు ఎంత కంఫర్ట్ జోన్లో ఉంచామన్నది కాదు, ఎంత వాల్యూస్తో పెంచామన్నది ఇంపార్టెంట్.
పిల్లలు పద్దెనిమిది సంవత్సరాలు నిండితే తాము మేజర్, ఎటువంటి నిర్ణయాలైనా తీసుకోవచ్చని తెలిసిన మీకు మన కాళ్ళ మీద మనం నిలబడితే అది మనకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని, ముందు మనం బాగా చదువుకోవాలి అని ఎందుకు తెలియదు? ఏదేమైనా తల్లిదండ్రులను బాధ పెట్టడం తప్పు. అది కూడా పిల్లలకు వారి ఇష్టాలకు అంత ప్రాధాన్యం ఇచ్చి తాము కోల్పోయినవన్నీ తమ పిల్లలకు అందించాలనుకొని తమను తాము కోల్పోతున్న తల్లిదండ్రులను బాధ పెట్టడం ఇంకా తప్పు.